అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన హీరో నాగార్జున గారు తెలంగాణ మంత్రివర్యులు కొండా సురేఖ గారి మీద నాంపల్లి కోర్టులో కేసు ఫైల్ చేశారు. ఆమె సమంత గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. దానివల్ల మా ఫ్యామిలీకి డ్యామేజ్ జరిగిందని, పరువు నష్టం కింద వంద కోట్లు ఆమె చెల్లించాలని ఆయన నాంపల్లి కోర్టులో ఈరోజు నాగ చైతన్యతో కలిసి కేసు ఫైల్ చేశారు. ఇది కరెక్ట్. ఇది ఎందుకంటే అసలు ఆమె ఒక పబ్లిక్ మైక్లో మొత్తం ప్రెస్ ముందు సమంత గురించి ఆ విధంగా మాట్లాడడం అసలు కరెక్ట్ కాదు. అసలు ఒక ఆడదానిగా అసలు ఆమె అసలు మాట్లాడకూడదు ఈ విషయాలు. ఇట్లా ఈ విధంగా ఆమెకి ఎట్లా నోరు వచ్చి మనసొప్పి మాట్లాడిందో అర్థం కాలేదు. ఇటువంటివి కానీ ఇంకా మూడు నాలుగు జరిగితే రాజకీయాలకే ఎవరు ఇంక పోరు, దూరంగా ఉంటారు, ఇదంతా గబ్బు అయిపోయిందని. అటువంటి ఆమె సురేఖ ఎందుకు ఈ విధంగా చేసిందో ఎప్పటికీ ఇప్పటికీ ఎవరికి అర్థం కాలేదు ఈ కథ. ఎందుకో పాపం ఆ ఊరికే ఉండే ఆడామెని దాన్ని లాగింది. దాని బదులు ఆమె కోపం ఉంటే కేటీఆర్, కేసీఆర్ ఫ్యామిలీలో ఆడవాళ్ళ గురించి చెప్పొచ్చు, కానీ అసలు సంబంధమే లేని నాగార్జున, సమంత, నాగ చైతన్య గురించి చెప్పేది అట్లా అర్థమే లేదు. ఈ కేసు నాగార్జున విజయం సాధిస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే అందరికీ తెలుసు న్యాయం వారి పక్కనే ఉంది, నాగార్జున వారి పక్క. కొండా సురేఖ గారు దీనికి తగిన మూల్యం చెల్లించక తప్పదు. Please subscribe. Thank you.